గుత్తిలో పర్యటించిన రాష్ట్ర ముతవల్లి అధ్యక్షుడు రిపోర్టర్ కెఎస్ కె సునీల్ అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని రాష్ట్ర ముతవల్లి అధ్యక్షుడు కెఎం షకీల్ షఫీని ముస్లం మైనార్టీ సోదరులు ఘనంగా స్వాగతం పలికారు అనంతరం జామియా మసీద్ మతవల్లి దాండియా షఫీ నివాసంలో పట్టణంలోని దర్గా మసీదుల ముతవల్లి ఇమాంలతో సమావేశమయ్యారు ముందుగా దాండియా షఫీ మైనుద్దీన్ రాష్ట్ర ముతవల్లి అధ్యక్షుడు కెఎం షకీల్ షఫీని సాల్వాతో సత్కరించి సన్మానించారు అనంతరం మసీద్ దర్గా ఇమాములతో సమస్యల గురించి ఆరా తీశారు మసీద్ దర్గాలో ఎటువంటి సమస్య ఉన్న తన దృష్టికి తీసుకుని వస్తే సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని వారు పేర్కొన్నారు ఈ సందర్భంగా రాష్ట్ర ముతవల్లి అధ్యక్షుడు కెఎం షకీల్ షఫీ మాట్లాడుతూ రాష్ట్రంలోని వక్ఫో బోర్డు స్థలాలు అన్యాక్రాంతం కాకుండా తగు చర్యలను తీసుకుంటామన్నారు పట్టణంలోని నిజామీ షాదీ ఖాన శిథిలావస్థలో ఉందని పలువురు ముతవల్లిలో ఆయన దృష్టికి తీసుకెళ్లారు ఎంపీ ల్యాండ్స్ కింద పట్టణంలోని షాదీ ఖానాలకు మరమ్మత్తు పనులు చేస్తామని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో దాండియా షఫీ మైనుద్దీన్ రహమతుల్లా మహబూబ్ బాషా సత్తార్ సాబ్ మసీద్ దర్గాల ముతవల్లీలు ఇమాంసాబ్లు ముస్లిం మైనార్టీ సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు आउस मगालाले कालेको जना इने मगाले बसी गा भयो एनटीवी ले भाइले भयो आय आय आयले एनटीवी ले हास्य भाइ डिस्टर्ब भयो ठेलो भयो मय हजुर ठेला आला धन्यवाद छौ धन्यवाद

यार सेलेक्ट तो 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 कर कोई का हवा डॉक्टर हुई आगे नहीं कपटी तो हो गई लगा गिनती एकर जुड़ भाई हां ओके लगा क्या बात है डाले दे भाई ये मेरे ना ఆవ సహాయం ఆవ జనరల్ దబ్చి జరగండి పక్కి విచోరు అంటే మా దగ్గర ఆ సవి ఆ ఫైలరిస్త అట్లబట్టు నియోజకవర్గ కడొన్న బేషమాములు గానిండి ఈ మాములు గానిండి దర్గాలు గానిండి అక్కడ ఉన్న పబ్లిక్ ఎవరైతే ఉన్నారు మత పెద్దలు వాళ్లకు మాకు గత యాభై ఏళ్ళుగా వాళ్ళకు మాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి సంబంధాలు ఉన్నాయి అనేక ఇష్యూస్ గుర్తిలో ఉన్నాయి కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ఏ మేలు వచ్చినా దురదృష్టవశాత్తు అవి తీర్చలేకపోయినారు దీంట్లో ప్రజలలోనే ఒక చైతన్యం రావాలా ల్యాండ్ గ్రావర్లు పెద్ద మనసు చేయాలా ఈ రోజు మనం ల్యాండ్ కబ్జా చేసినాము కనీసం టెనెంట్స్ గానన్నా మనము గుర్తింపు పొంది వాళ్ళే ఉన్నీ కొన్ని ఇప్పుడు నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్నారు ఇంకా యాభై ఏళ్ళు ఉండని కాకపోతే రెంట్ దేవునికి దర్గాకి మసీదులకు రెంట్ రూపకంగా కట్టి రెంట్ రూపకంగానన్నా ఇన్కమ్ చేయండి అని నేను ఈ ల్యాండ్ గ్రాబర్లని ఈ రాజకీయ నాయకులని ఈ టెనెంట్స్ ని కోరుతున్నాను ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఒక బోర్డు ల్యాండ్స్ కబ్జా అయినటివి రిటర్న్ తీసుకోవాలంటే అనేక సమస్యలు ఉన్నాయి నాకు తెలిసినంత వరకు ముప్పై ఏళ్ళ నుంచి నేను వింటూనే ఉన్నాను మేము తప్పుడు వాగ్దానాలు చేసినట్లు అవుతుంది నేను ఒక కోడ్ పరిరక్షిస్తాను అని అని ఇది ఇప్పుడు ఏంటంటే పెద్ద మనసు ల్యాండ్ గ్రాబర్సు టెనెంట్స్ రాజకీయ నాయకులు చేసినప్పుడే దీనికి పరిష్కారం వస్తుంది లేదంటే లీగల్ హడ్డుల్స్ చాలా ఉన్నాయి కాబట్టి అందులో పెద్ద మనసులోనే ఈ సొల్యూషన్స్ గుర్తిలో ఉన్న ప్రాపర్టీస్ యొక్క సొల్యూషన్ తీసుకోవాలా ఈ ఇక్కడ ఉన్న ప్రాపర్టీస్ నిజంగా చెప్తే గుత్తిలో ఉన్న ప్రాపర్టీస్ ఆల్మోస్ట్ కర్నూలు తర్వాత గుత్తిలోనే అత్యధికంగా ప్రాపర్టీస్ ఉన్నాయి మంచి ప్రైమ్ ప్రాపర్టీస్ ఉన్నాయి దానికి ఆయన యూత్ కి గానీ అన్ఎంప్లాయ్మెంట్స్ కు గానీ లేదంటే హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ కూడా కొన్ని ప్రాజెక్ట్స్ చేయాలని చెప్పి మననే ఫారూక్ గారు చెప్పినప్పుడు ఫారూక్ గారికి మంచి అనుభవం ఉంది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఆయన వర్క్ బోర్డు మంత్రిగా దాదాపు నలభై పర్యాయాలు ఉన్నాడు ఆయన అనుభవాన్ని ఆయన యొక్క గత మంత్రిగా చేసిన అనుభవాన్ని తీసుకుని ఏదో ఒకటి గుత్తి హెడ్ క్వార్టర్స్ లో మంచి ప్రాజెక్ట్ ఒకటి ఏర్పాటు చేయాలా ఏ ప్రాజెక్ట్ చేస్తే బాగుంటుంది పెద్దలందరితో అడిగి రాజకీయ నాయకులతో తర్వాత ఎమ్మెల్యేలతో అందరితో అడిగి చేయాలా ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఎమ్మెల్యేలకి ఎంపీలకి నేను కోరేది ఏమంటే మసీదులలో రాజకీయ జోక్యం తగ్గించండి ప్రశాంతత ఉంటుంది ఏదైనా ఉంటే పాలసీ డెసిషన్ పైన మీరు మాట్లాడండి కానీ మసీద్ కమిటీలు దర్గా కమిటీలు గవర్నమెంట్ మారుతానే వాళ్ళని మార్చాలా వీళ్ళని మార్చాలా అనేది మార్పు అభివృద్ది కాదు ముతవల్లిల మార్పు అభివృద్ది కాదు దర్గా కమిటీల మార్పు అభివృద్ది కాదు అభివృద్దికి తోడ్పడే ఏదైనా సహాయ సహకారాలు కానీ మీరు ఏదైనా సూచనలు కాని ఇస్తే బాగుంటుంది కుర్షీల వైపు చూడుకోకుండా అభివృద్దికి సహకరించినప్పుడే మీకు కూడా ఎన్నికలనేది పొద్దు ఓటమి ఉంటుంది రేపు గెలుపు ఉంటుంది మళ్లీ సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉంటాయి పబ్లిక్ అనేది ఎప్పుడు మెచ్చుతారో ఎప్పుడు తంతారో వాళ్ళకు బాగా తెలుసు కాబట్టి తన్ను తన్నులు తిన్న వాళ్లకు ఇది ఒక అనుభవంగా తీసుకొని ఫ్యూచర్ లో కూడా ఎప్పుడు కూడా ఈ దర్గాలని కమిటీలని రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ తో తల దూర్చొద్దని నేను రాజకీయ నాయకులకు అందరికీ మనవి చేస్తున్నాను ఏ పార్టీ అయినా అదే మన ఎలక్షన్స్ లో చాలా మీకు దెబ్బ డబ్బా తీశారు కాబట్టి ఇది ఎవరికైనా అదే రకంగా ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ అభివృద్ధికి సహకరించండి గుర్తిలో ఇప్పుడు ఎటు అంటే షాదీ ఖానాలు కమిటీలు ఏవైతే ఉన్నాయో శిథిలా వస్తున్నప్పుడు ఈ రోజు గుత్తి పాపులేషన్ ప్రకారం ఎంపీ ల్యాడ్స్ ఇచ్చినారు ఇంతకుముందు ముందు ఇంత ఎంపీ ల్యాడ్స్ కాలు శ్రీనివాసులు ఎవరో లాస్ట్ ఒకసారి ఇచ్చారు దాని తర్వాత ఇప్పుడు అనంతపురం ఎంపీ ఎవరైతే వస్తారో పిలిచుకొని పోయి చూపెట్టండి ఎంపీ ల్యాడ్స్ కమ్యూనిటీ హాల్కు డెవలప్ చేయండి ఐదు లక్షలు పది లక్షలు కేటాయించండి అని ఎంపీని నిలదీయండి తప్పు లేదు మనం ఓటు వేశామా లేదా అనేది కమ్యూనిటీకి ఇస్తున్నావు పది మంది ఓటు వేసి ఉండొచ్చు పది మంది వేయకపోయి ఉండొచ్చు కాబట్టి సులభతరంగా మనకు ఫండ్స్ రావాలంటే ఎంపీ ల్యాడ్సే గత్యంతరం ఇటువంటి ప్రాజెక్ట్స్ కు కాబట్టి ఎంపీ గారిని అడిగి సార్ పది లక్షలు ఇవ్వండి అని ఆయన చేతుల మీదుగా రెనోవేషన్ చేస్తే అది ఇన్కమ్ జనరేట్ అవుతుంది దాని తద్వారాగానే ఆ యొక్క షాదీఖానా డెవలప్ అవుతుంది కానీ ఎక్కడ కూడా నిధులు లేవు నిధుల పరిస్థితి బడ్జెట్ పరిస్థితి రాష్టం అందరికీ తెలుసు ఇంకా మనము బడ్జెట్ ప్లస్ లో రావాలంటే ఇంకా ఒక టూ ఇయర్స్ అది సెంట్రల్ కనుక కనుకరిస్తే తప్ప బడ్జెట్ ఇప్పట్లో మనము షాదీ ఖానాలకు ఇటువంటి వాటిలకు ఉపయోగం చేసుకునే ఫండ్స్ రాకపోవచ్చు కాబట్టి ఎంపీ లాడ్సే గత్యంతరం ఎంపీ గారే పది లక్షల వరకు బూత్లో కేటాయించాలా అని మేము సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం